ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి వాగ్దానం చదువుకుందాం. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని ఈరోజు వాక్యముగా చదువుకుందాం. దాని మార్గములు రమ్య మార్గములు, దాని త్రోవలన్నీయు క్షేమకరములు. ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క సొలొమోను భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఆ దినం మాట్లాడితే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యములో నుంచి మనందరితో దేవుని మార్గము సమాధానము అనేటువంటి వాగ్దానం మాట్లాడుతున్నాడు. ఈ ప్రపంచంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి మానవుడు తనకున్న జ్ఞానాన్ని, తెలివిని, తన చుట్టూ ఉన్న పరిస్థితిని బట్టి రకరకాల మార్గాల్లోకి వెళ్తున్నాడు. కానీ ఆ మార్గాల్లో సక్సెస్ఫుల్ అయినట్లుగా లేవు. చాలామంది జీవితాలు చూస్తే ఆ మార్గంలో కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత అయ్యో ఎందుకు వెళ్ళాము ఈ మార్గంలో అని చెప్పి వెనక్కి తిరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే యేసు ప్రభువే ఒక మార్గం కాబట్టి యేసయ్య మార్గములో వెళ్ళిన వాళ్ళు నిజంగా ఎవరు వెళ్ళగలరంటే, ఎవరు యేసు ప్రభు నమ్ముతారో, విశ్వసిస్తారో, పాపక్షమాపణ బాప్తీసం పొందుతారో, బైబిల్ పట్టుకుంటారో, దేవుని సన్నిధికి వెళ్తారో, దేవునితో నడుస్తారో వాళ్ళు చక్కగా యేసయ్య మార్గములో వారు ఉన్నట్టు మీరు గమనించండి. అలాంటి వాళ్ళ జీవితంలో దేవుడు ఏం చేస్తాడంటే మంచి యొక్క ఉన్నతమైనటువంటి వాళ్ళకి సమాధానాన్ని కలగజేస్తాడు. ఈరోజు ఏదో ఒక మార్గంలో వెళ్ళిపోయి తప్పుడు మార్గములో, మనుషుల మార్గంలో, సాతాను మార్గములో, సొంత మార్గంలో వెళ్ళి నష్టపోయామేమో, ఒక్కసారి ఆగు, ఇప్పుడైనా యేసు మార్గములోకి తిరుగు. ఆయన నీకు జీవాన్ని, ఆశీర్వాదాన్ని, సమాధానాన్ని ఇవ్వగలడు. ఓ ప్రాంతంలో ఒక కుటుంబం ఉన్నారు. ఆయన ఒక టీచర్. ఆయన మంచి భక్తిపరుడు. తన ప్రార్థన ఏంటో, తన దేవుడితో ఉండటం ఏంటో, తన స్కూల్ ఏంటో తనే జీవించేవాడు. అయితే ఆ స్కూలుకి వెళ్తూ వచ్చేవాడు, వెళ్తూ వచ్చేవాడు. అయితే ఆయన కొద్ది కాలం నుంచి ఏం చూస్తున్నాడంటే, అదే స్కూల్లో కొంతమంది టీచర్స్ ఉన్నారు. ఆ టీచర్స్లో ఒక ఇద్దరు, వాళ్ళిద్దరికి అస్సలు గొడవ, ఎప్పుడు చూసినా సరే పోట్లాడటం ఇలా ఉండేది. ఉంటే నిజంగా ఆ టైంలో ఈయన చాలాసార్లు బాధపడి ఉండేవాడు. ఎప్పుడు చూసినా ఇలా గొడవ పెట్టుకుంటా ఉంటాడు. కానీ నేను ఎప్పుడు కూడా ఎందులో ఇన్వాల్వ్ అయ్యేవాడు కాదు. ఆయన ఒకరోజు భారంగా వెళ్ళి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి, ప్రభా ఏంటి ఆయన వాళ్ళకి సమాధానం ఇవ్వండి, వాళ్ళకి సమాధానం ఇవ్వండి, వాళ్ళకి సమాధానం ఇవ్వండి అని చెప్పాడు. చెప్తే దేవుని దగ్గర ప్రార్థన చేశాక రాత్రి వాళ్ళని దర్శించాడు దేవుడు. వాళ్ళిద్దరూ అన్యజనులే. ఉదయకాలం ఎందుకు దేవుని ఆత్మ ప్రేరేపించి వాళ్ళిద్దరితో మాట్లాడాడు. మాట్లాడితే వాళ్ళకి యేసుని గురించి, యేసుక్రీస్తు యొక్క మార్గం గురించి చెప్పాక అప్పుడు వాళ్ళిద్దరికి అర్థమైంది. దేవుడు ఆ హృదయాన్ని దర్శించి తెరిచి వాళ్ళిద్దరికి సమాధానం ఇచ్చాడండి. యేసు మార్గములో సమాధానం ఉంది, వాళ్ళు సమాధానం పొందారు. ఈరోజు దేవుడు ఒక మాట చెప్తున్నాడు మీ అందరికీ. అదేమిటంటే, మీకు ఎక్కడెక్కడ గొడవలు ఉన్నాయో, ఏవేవి ఉన్నాయో, మీ జీవితంలో అసమాధానంతో ఉన్నారో దేవుడు సమాధానాన్ని ఇవ్వబోతున్నాడు, శాంతిని ఇవ్వబోతున్నాడు, ఆ పరిస్థితుల్లో నెమ్మది ఇవ్వబోతున్నాడు. మీరు ఎవరిని కలవాలనుకుంటున్నారో వాళ్ళు మీరు కలవకపోయినా సరే కలిసేటట్లుగా దేవుడు చేయబోతున్నాడు. యేసు మార్గంలో ఉన్న వాళ్ళందరికీ సమాధానం కలుగుతుంది. అది మీ జీవితంలో కలుగును గాక. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో ప్రత్యేకంగా దేవుడు మిమ్మల్ని దయని కిరీటంతో ఆశీర్వదించును గాక. Happy birthday to you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఎంతమంది యానివర్సరీ చేసుకుంటున్నారో మీ ఇరువురిని ఈ సంవత్సరం అంతా దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించును గాక. Happy wedding anniversary. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు యేసయ్య మార్గము సమాధానం అనే వాగ్దానం ఇచ్చారు. కాబట్టి ఈరోజు నడిచే ప్రతి మార్గములో ఒకవేళ ఎన్నో కూలిపోయి, కృంగిపోయి, నష్టపోయి అన్ని విధాలుగా అయ్యారో యేసు మార్గములోకి వారు నడిచి సమాధానాన్ని, శాంతిని, ఆశీర్వాదాన్ని, ఆరోగ్యాన్ని, ఆ జీవాన్ని కలుగచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.